నమస్తే. tirumala Tirupati దేవస్థానంలో ఎంతో అంటే ఎంతో మంది భక్తులు తన ఇలవేలుపులుగా భావించి నమ్మి ఆయన్నే దేవుడు అనుకుని భక్తి భావనతో ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న పరమ పవిత్రమైన క్షేత్రం tirumala క్షేత్రం. అలాంటి tirumala క్షేత్రంలో ఈ సోకాల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టికెట్ల నుంచి లడ్డూల వరకు చెయ్యని అవినీతి కానీ చెయ్యని తప్పు కానీ లేదు. చాలా అంటే చాలా దోచేశారు, దోచుకున్నారు, తిన్నారు, దాచుకున్నారు. ఏంటండి దరిద్రం, మాకు అర్థం కాదు. ఏం తప్పు చేశారు అసలు చెప్పండి. చూడండి, స్పెషల్ దందా సూపర్ స్వామి వైవి హయాంలో ప్రత్యేక దర్శనాల జాతర. యాక్చువల్గా 300 రూపీస్ టికెట్స్ మనకు ఉంటాయి. ఆ 300 రూపీస్ టికెట్స్ కాకుండా ఎమ్మెల్యే ఎంపీ లెటర్స్ ఉంటాయి మనకి. అవి కాకుండా స్పెషల్గా వీళ్ళు ఈ కోటాలో మొత్తం భయంకరంగా అవినీతి చేశారు. వీళ్ళు చూడండి, నాలుగేళ్లలో 3.60 లక్షల మందికి స్పెషల్ దర్శనాలు, సుమారు 4 లక్షల మందికి స్పెషల్ దర్శనాలు వీళ్ళ కోటాలో చూపించుకున్నారు. అంటే దేవుడి దగ్గరికి భక్తితో వెళ్ళాలా, భయంతో వెళ్ళాలా, లేకపోతే టైం పాస్గా వెళ్ళాలా, లేకపోతే ఫేక్గా వెళ్ళాలా? నాలుగేళ్ళలో చూడండి 3.60 లక్షల మందికి స్పెషల్ దర్శనాలు ఇచ్చుకున్నారు. ఎవరు హయాంలో ఇచ్చుకున్నారు, ఎందుకు ఇచ్చుకున్నారు, కమిషన్లు కక్కుర్తి పడ్డారా? సమాధానం చెప్పాలి దీనికి. ఇంకోటి చూడండి, విఐపి సేవ పేరిట నాడు వ్యాపారం ఏమైనా చేశారా? సిఫార్సు లేఖను ధరలు కట్టి అమ్ముకున్నారు. చూడండి, సిఫార్సు లేఖలు కూడా డబ్బులు పెట్టి అమ్ముకున్నారంట. చూడండి, బ్లాక్ లో దందా చేశారు వీళ్ళు, దేవుడి పేరు చెప్పుకుని దందా చేశారు. చూడండి, కుటుంబ సొంత మనుషుల్లో ఎంతమందికి ఇచ్చినా రోజుకు సగటు మరి 60 లేఖలు ఎలా ఇస్తారు? రోజుకి 60 లేఖలు ఇచ్చారంటండి. కుటుంబానికి నలుగురు వేసుకున్నా ఒక 10 కుటుంబాలు వేసుకుని 40 వస్తాయి, కానీ 60 మందికి ఎలా వచ్చారని క్వశ్చన్ ఇక్కడ. చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డిది ఇదే వరుస. జగన్ ప్రభుత్వ చైర్మన్ తీరుపై సర్వత్రా అనుమానాలు. YV Subbareddy గారు మీ అందరికి గుర్తుందా లేదో, what is the darshan for special entry, why can't you make 1500, make it as 1500. మనం వీడియోలో చూసాం, శ్రీవారి తోల అదేంటి శ్రీవారి సేవ, how much the ticket rate is, why can't you make 3000. ఇష్టాన్ని రీతిలో ఇలా ధరలు పెంచుకుని అమ్మేసుకున్నాడు. చెయ్యని పాపం, దరిద్రం, దోహం అయితే ఏంటి ఏం లేవు అక్కడ. ఇంకోటి కూడా చూడండి, చైర్మన్ కోట కింద రోజుకు 6 నుంచి 12 మందికే ఛాన్స్. చైర్మన్ కోటలో రోజుకు 6 నుంచి 12 మందికే. వైవి స్పెషల్ రోజుకు సగటున 360 మందికి వివివి అంటే very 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 important persons కి రోజుకి 364 మందికి స్పెషల్ దర్శనాలు ఇచ్చారు. ఏంటండి ఇది స్పెషల్ దర్శనాలు ఇలా అమ్ముకున్నారా? ఎంతమందికి వారు? 6 నుంచి 12కి, కానీ వీళ్ళు 364 మందికి ఇచ్చుకున్నారు. సగటున ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయలు తీసుకున్నా రోజుకు 3 లక్షలు ఇల్లు. భూమన వంతు రోజుకు సగటు 172 మందికి అవకాశం. భూమన కరుణాకర్ రెడ్డికి వాళ్ళ కోటలో రోజుకు 172 మందికి అవకాశం. దేవుడు నిజంగా వెంకటేశ్వర స్వామి కూడా నిజంగా చూస్తే ఎందుకు ఊరుకుంటున్నాడో తెలియదు, కానీ ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టారు వీళ్ళందరూ కలిసి. ఇంకోటి కూడా చూడండి, వైసీపీ హయాంలో వెంకన్న సన్నిధిలో సూపర్ స్వామి YV Subbareddy తన జాగీర్గా మార్చుకున్నారు. ఆ వెంకటేశ్వర స్వామిని భక్తి భావంతో అక్కడ సేవకుడిగా ఉండకుండా ఒక దొరలా ప్రవర్తించాడు ఆయన. కొండపై సొంత సామ్రాజ్యం ఏర్పాటు చేసుకుని అడ్డగోలు వ్యవహారాలతో చెలరేగిపోయారు. టీటీడీ చైర్మన్ గా ఆయన అరాచకాలను పరాకాష్ట వీవీఐపీ దర్శనాల వ్యవహారం టీటీడీ నిబంధనల ప్రకారం చైర్మన్ కోటా కింద సగటున 6 నుంచి 12 మందికి మాత్రమే వీవీఐపీ దర్శనాలు కల్పించారు. కానీ వీళ్ళందరూ మిస్యూజ్ చేశారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము చెప్పేది ఒకటే అండి, ఒకటే చెప్తున్నా మీకు, మొత్తం అవినీతి చిట్టా మీ దగ్గర ఉంది కాబట్టి వీళ్ళందరినీ లా అండ్ ఆర్డర్ చట్టపరంగా యాక్షన్ తీసుకుని కఠినంగా అంటే కఠినంగా శిక్షించవలసిందిగా మేము కూడా కోరుతున్నాం. ఒక్కరు చెప్తున్నాను, దేవుడి జోలికి మాత్రం ఎవరు వెళ్ళకండి, పుట్టగతులు లేకుండా పోతారు. ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ మతమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ వ్యక్తులైనా సరే తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఇంత అవినీతి జరిగింది చూడండి, వెంటనే యాక్షన్ తీసుకుని సుమోటోగా తీసుకుని లోతుగా దర్యాప్తు చేసి ఎంతటి వాయినా సరే వదిలిపెట్టకండి. చూస్తున్నాను నేను Aakasham Andhra news. This is Dilip.